ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు వెళ్తున్నామని ప్రభుత్వ విప్ Vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజాప్రభుత్వంలో రైతన్నలకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేశామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామన్నారు. వైద్య చికిత్స అందించడానికి ఎల్ఓసీలను కూడా మంజూరు చేశారన్నారు. ఏ రంగాన్ని విస్మరించకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నామని ఆది శ్రీనివాస్ చెప్పారు. గత నెలలో సీఎం రేవంత్ రెడ్డి వేములవాడలో వెయ్యి కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు.
వేములవాడ వంద పడకల ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ కూడా అవసరమని చెప్పని ఈరోజు వెయ్యి గజాలు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. త్వరలో బ్లడ్ బ్యాంక్ కూడా ఈ ప్రాంతం రాబోతా ఉంది. ఈ ప్రాంతంలో ఏవేవి అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేస్తున్న మాట సందర్భంగా చెప్తూ, నేటికి సంవత్సరం అవుతుంది ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలుపొంది, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గెలుపొంది సర్కార్ వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలోనే ఈ ప్రాంత ప్రజలు, ఈ జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్న ప్రతి పనిని ఇంచుమించు తొంభై శాతం పనుల్ని ఈరోజు మంజూరు రూపంలో తీసుకొని రావడం జరిగింది. త్వరలో నా పనులను కూడా ప్రారంభం కాబోతే అన్నమాట. మరో పది శాతం పనులు కూడా వీలైనంత తొందరలో ప్రజా ప్రభుత్వ ఆమోదం పొంది ఆ పనులు కూడా ప్రారంభం చేస్తూ భవిష్యత్తులో ఇంక ఈ ప్రాంతానికి ఏ ఏ అవసరం ఉన్నాయో వాటిని తీసుకొచ్చేటువంటి బాధ్యతను మేము తీసుకుంటాం అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, ఈరోజు ఇక్కడ కూడా వేములవాడ.